సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారికి, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళకి ఒక ఘాటైన వార్నింగ్ అయితే ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. తాజాగా ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమాల్లో ఇష్టానుసారం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఒక క్రిమినల్ వ్యవస్థను తయారు చేసి మనపై వదులుతున్నారు. దీని వెనక రాజకీయ ముసుగులో ఉన్న క్రిమినల్ ఉన్నాడు, ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేందుకు ఎంతకైనా తెగిస్తాడు అనడానికి ప్రపంచంలోనే ఉదాహరణగా నిలిచేసిన వ్యక్తి Jagan. ఎవరినైనా ఏదైనా అనేసి ఐపీ అడ్రస్ మార్చేస్తే ఏమీ చేయలేరని, ఎక్కడో ఉండి పోస్ట్ పెడితే ఏమీ కాదు అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరిని ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తాం. తప్పుడు పోస్టులు, ఫేక్ ప్రచారాలు చేసేవారు ఎవరిని వదలం. వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికే చట్ట సవరణ చేయిస్తున్నాం. సామాజిక మాధ్యమాలు, సైబర్ క్రైమ్కు సంబంధించి చట్ట సవరణలు అవసరమైన కొత్త చట్టాలు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని సీఎం వేశారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి వీటిని తీసుకురానున్నామంటూ హోంమంత్రి అనిత అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టేవాళ్ళు లేదంటే ఫేక్ ప్రచారాలు చేసేవాళ్ళు ఎక్కడో ఉండి చేస్తున్నా మనల్ని ఏం చేస్తారులే అనుకుంటే పొరపాటే. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక చట్టం కూడా రూపొందించబోతోంది. ఇక నుంచి సోషల్ మీడియాని కట్టడి చేయడానికి రంగం సిద్ధమవుతోంది.